ఏడో రోజు ఫలానా డే అని నీకెలా తెలిసింది, నాకెలా తెలిసింది, యూదులకు ఎలా తెలిసింది? శనివారమే ఆ ఏడో రోజని మనందరికీ ఎలా తెలిసింది? మంచి ప్రశ్న, అందరు గమనించాలి. మోషే కంటే ముందు నుంచి కూడా రోజులు కౌంట్ చేసే విధానంలో ఎప్పుడు మానవులు తప్పిపోలేదు. అంటే నా ఉద్దేశం, 7 రోజుల సైకిల్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ తప్పిపోలేదంట. సో 7 డే సైకిల్ ఎప్పటి నుంచో వస్తూ ఉందన్నమాట. 7 రోజుల సైకిల్ అలా వస్తూ ఉంది. ఓకే, ఫలానా రోజే ఏడో రోజు అని యూదులకి ఎలా తెలుసు? ఎందుకంటే మనం యూదుల క్యాలెండర్ ప్రకారం యూదులు చెప్పిన దాన్ని మనం విశ్రాంతి దినంగా భావిస్తున్నాం ఇప్పటికీ. యూదులకి ఎలా తెలుసు? ఇశ్రాయేలీలకు ఎలా తెలుసు ఈ రోజే ఏడో రోజు అని? తప్పు రోజున వాళ్ళు ఏడో రోజు అనుకోవచ్చుగా, వాళ్ళు అలా భావించవచ్చుగా. అలా తప్పుపోవడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? జీవముగల దేవుడే ఇశ్రాయేలీలకి ఏ రోజు విశ్రాంతి దినమో క్లియర్గా చెప్పాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత అరణ్యములో 40 సంవత్సరములు ప్రయాణం చేశారు. అప్పుడు వారికి ఆహారంగా దేవుడు మన్నాను కురిపించాడు. సో మన్నా కురిపించే సమయంలో వారికి ఏ రోజో ఏడో రోజో తెలియపరిచాడు. కంటిన్యూస్గా కొన్ని రోజులు మన్నా కురుస్తుంది, ఏదో ఒక రోజు మన్నా కురవదు. ఏ రోజైతే మన్నా కురియటం లేదో ఆ రోజే ఏడో రోజు అని వాళ్ళు నోట్ చేసుకున్నారు యూదులు, ఇశ్రాయేలీలు. 40 సంవత్సరాలు నోట్ చేశారు. వరుసగా 6 రోజులు మన్నా కురుస్తుంది, ఏడో రోజు కురవటం లేదు. పైగా ఆయన ఏం చెప్తున్నాడు? ఆరో రోజు ఏడో రోజుకు సంబంధించిన మొత్తం కూర్చుకోమంటున్నాడు ఆహారాన్ని. సో ఈ విధంగా సర్వశక్తిమంతుడైన దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు యెహోవా ఇశ్రాయేలీలకి జ్ఞానం ఇచ్చాడు. ఏ రోజో విశ్రాంతి దినమో చెప్పాడు స్పష్టంగా. నీవు నేను కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఈ రోజు ఏడో రోజా, ఫలానా రోజు ఏడో రోజా, నో. ఇశ్రాయేలీలకి ఏడో రోజు చెప్పాడు ప్రభువారు, ఇది ఏడో రోజు, ఇది మీకు ఆజ్ఞ, తప్పకుండా మీరు దీన్ని పాటించాలి. సో ఇశ్రాయేలీలు ఇస్రాయేల్ దేశంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత బానిసత్వానికి బయట దేశాలకు వెళ్ళినప్పుడు కూడా వారు విశ్రాంతి దినాన్ని ఫాలో అవటం మర్చిపోలేదు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కూడా హిట్లర్ యూదులను ఊచకోత కోస్తున్న సమయంలో కూడా యూదులు విశ్రాంతి దినాన్ని ఫాలో అవటం మర్చిపోలేదు. అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు విశ్రాంతి దినాన్ని ఫాలో అయ్యారు. సో ఇప్పుడు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఏ రోజు విశ్రాంతి దినము, ఆ ఏడో రోజు ఏది అని అడిగితే యూదులు చెప్తారు, అదే సాటర్డే వచ్చిందని చెప్తారు. ఓకే, సో అందరూ ఈ విధంగా విషయాన్ని తెలుసుకోవాలి.